సినిమా ఇండస్ట్రీపై konda surekha చేసిన కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. కేటీఆర్ను విమర్శిస్తూ konda surekha చేసిన కామెంట్స్పై టాలీవుడ్ మండిపడుతోంది. ఇప్పటికే ఎన్టీఆర్, నాని, నాగార్జున, ప్రకాష్ రాజ్, samantha ఇలా చాలామంది స్పందించారు. సంచలన దర్శకుడు ram gopal varma కూడా konda surekha వ్యాఖ్యలపై మండిపడ్డారు. నాగార్జున కుటుంబాన్ని అత్యంత హారబుల్గా అవమానించిన konda surekha కామెంట్లకి తాను షాక్ అయ్యానన్నారు. తన రాజకీయ ప్రత్యర్థి మీద పగ తీర్చుకోవడానికి మధ్యలో the most respected Nagarjuna ఫ్యామిలీని రోడ్డు మీదకి లాగడం ఏమాత్రం భరించకూడదన్నారు. ఫోర్త్ గ్రేడ్ వెబ్సైట్లు కూడా ప్రచురించని జుగుప్సాకరమైన నిందలను తనేదో తన కన్నులతో చూసి తన చెవులతో విన్నట్లు కన్ఫర్మేషన్తో మీడియా ముందు అరిచి చెప్పటం దారుణమన్నారు. ఒక మినిస్టర్ హోదాలో ఉండి అంత నీచమైన మాటలు అనటాన్ని తీవ్రంగా ఖండించాలని ram gopal varma అన్నారు. కేటీఆర్ని దూషించే క్రమంలో అక్కినేని కుటుంబాన్ని అంత దారుణంగా అవమానించడంలో అర్థమేమిటో కనీసం ఆమెకైనా అర్థమై ఉంటుందో లేదో తనకు అర్థం కావటం లేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయంలో వెంటనే జోక్యం చేసుకుని ఇలాంటివి జరగకుండా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వాలని ఇండస్ట్రీ తరపు నుంచి కోరుతున్నామని తన పోస్ట్లో rgv రాసుకొచ్చారు.